Hi friends, welcome back to my channel. నేను మీ Santhi Suresh.
ఎవరి మీదో కోపాన్ని పిల్లల మీద అస్సలు చూపించకండి. పిల్లలు కోపంతో తిడితే వాళ్ళు ఎప్పటికైనా మనల్ని తిరిగి తిడతారు. పిల్లల ఎదురుగా గొడవ పెట్టుకోకండి, పిల్లల ఎదురుగా బూతులు తిట్టకండి దయచేసి.
ఇంట్లో
పరిస్థితులను బట్టి మనకి కోపం వచ్చేస్తూ ఉంటుందండి. ఎందుకంటే పుట్టింట్లో ఆడపిల్లలు సుకుమారంగా పెంచడం వల్ల మనకి తిట్టినా, విసుక్కున్నా, కోప్పడినా, కసురుకున్నా, మాట్లాడితే కోపం, మాట్లాడకపోతే కోపం, చెయ్యన్నా కోపం, పో అన్నా కోపం, దగ్గరుంటే కోపం, దగ్గర లేకపోయినా కోపం, కొట్టినా కోపం.
ఇన్ని
కోపాల్ని తగ్గించుకుని భరిస్తూ సహిస్తూ పోవడమే జీవితం. ఇవన్నీ తట్టుకుంటే సంసార బాధ్యతలు అనే సర్టిఫికేట్ మనకు మనమే తీసుకోవచ్చు. ఎంతమంది మనల్ని తిట్టినా సైలెంట్గా హ్యాపీగా నవ్వుతూ మన పని మనం చేసుకుంటూ ఉంటే పనికి పని అవుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, ఏ స్ట్రెస్ ఉండదు. తలగడలు తడిచిపోయేంత ఎక్కువ ఏడక్కర్లేదు, ఎవరు చూడకుండా బాత్రూంలో ఎక్కి ఎక్కి ఏడవక్కర్లేదు, నైట్ అంతా నిద్ర లేకుండా గుండె బరువెక్కేంత బాధపడక్కర్లేదు.
కోపాన్ని
ఈగోని ఇలా పక్కన పెట్టి ఇలా మనం ఓర్పు సహనంతో ఎక్కువగా ఉంటే పిల్లలు అల్లరి చేసినా తట్టుకోగలం, జాబ్లో బాస్ తిట్టినా తట్టుకోగలం, స్కూల్లో టీచర్స్ తిట్టినా తట్టుకోగలం, భార్యాభర్తల గొడవలైనా కలిసిపోగలం, అమ్మ అత్తలు విసుక్కున్నా సర్దుకుపోగలం.
వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు,
వాళ్ళు అలా తిట్టారు అని రోజంతా అదే గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ కూర్చుంటే మన కన్నీళ్ళు ఎవరూ తుడవరు. మన కన్నీళ్ళు మనమే తుడుచుకుని మన మనస్సు మనమే కంట్రోల్ చేసుకోవాలి.
లేకపోతే
అవన్నీ మైండ్లో పెట్టుకుని 2 రోజులు, వారం, నెల అంటూ కోపంగా ఉంటే మన ఆరోగ్యం మంచిగా ఉండదు కదండి.
మన మనస్సు బాగుంటే
ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే పిల్లల్ని బాగా చూసుకోవచ్చు, ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటుంది.
పిల్లలు
ఎప్పుడూ మనల్ని గమనిస్తూ ఉంటారు కదండి. మనల్ని గమనించి మనల్ని కోపాలను చూసి వాళ్ళు కోపమిస్తారు. వాళ్ళు కోపమించారు కదా అని వాళ్ళని వదిలేయకుండా వాళ్ళ కోపం మర్చిపోయేలా ఏదో ఒకటి చెయ్యాలి.
చెప్పావు కానీ వెళ్ళవమ్మా,
మా ఇంట్లో పరిస్థితి నీకేం తెలుసులే అని కూడా అనకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే జరుగుతుందని నాకు తెలుసు. పిల్లలు అన్నం తినని మారం చేసినా, తినకుండా పడుకున్నా వాళ్ళకి ముద్దు పెట్టో లేక కితకితలు పెట్టో వాళ్ళ కోపాన్ని పోగొట్టాలి. చిన్నపిల్లల కోపం అయితే వెంటనే పోతుంది, మనం వాళ్ళని బ్రతిమాలక్కర్లేదు. కానీ టీనేజర్స్కి పెద్దవాళ్ళకి త్వరగా కోపం పోదు కదండి. వాళ్ళ కోపం పోవాలంటే మనం వాళ్ళని బ్రతిమాలాలి, వాళ్ళకి నచ్చింది చేసి పెట్టాలి, వాళ్ళకి ఇష్టమైన పనులు చేయాలి. అప్పుడు వాళ్ళు పైకి కోపంగా ఉన్నట్టు నటించినా కానీ లోపల మిమ్మల్ని పొగుడుకుంటారు. మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ కూడా మన ముందు పొగడరు, కానీ బయట అందరితోనే చెప్పుకుంటారు, మా అమ్మాయి చాలా మంచిదండి, మా అబ్బాయి చాలా మంచోడండి.
మన ఇంట్లో
అత్తమామలు కానీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఎవరు పొగిడినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి మదర్స్కి. ఏదైనా ప్రేమతోనే సాధించాలండి, కోపంతో పగలతో ఏది సాధించలేము. ప్రతి ఒక్కరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, కోపం వెనక ప్రేమ ఉంటుంది.
అది అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు ఎంత కొట్టుకున్నా కానీ వెంటనే కలిసిపోతారు. అది ప్రేమ. అలాంటి ప్రేమే భార్యాభర్తల మధ్య, అత్త కోడళ్ళ మధ్య కూడా ఉంటే చాలా బాగుంటుంది కదండి.
ఎలాంటి కోపమైనా ఈవినింగ్ అయ్యేసరికి మర్చిపోవాలండి. మనమే కాంప్రమైజ్ అయిపోవాలి.
అప్పుడే మీరు కొంతమందికి ఇన్స్పిరేషన్ అవుతారు. ఎవరి వరకో దేనికి, మీ పిల్లలకు మీరే ఇన్స్పిరేషన్. ఇప్పటి నుంచి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కోపాన్ని పక్కన పెట్టి మనం బాధపడకుండా, ఎదుటివారిని బాధ పెట్టకుండా లైఫ్ అంతా హ్యాపీగా బ్రతికేద్దాం.
కొంతమంది తల్లులు పిల్లల మీద ఊరికే కోప్పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఎవరితో చెప్పుకుంటారు చెప్పండి? పిల్లలకు తండ్రి అయినా క్లోజ్గా ఉండాలి, తల్లి అయినా క్లోజ్గా ఉండాలి.
ఇంట్లో పిల్లల మీద ఒకరి భయమైనా కంపల్సరీ ఉండాలి. వాళ్ళ మీద కోప్పడితే వాళ్ళకి ఓదార్చే ప్రేమ కావాలి. అది చిన్నవాళ్ళైనా, టీనేజర్స్ అయినా, పెద్దవాళ్ళైనా. అలా లేకపోతే వాళ్ళు బయట వాళ్ళ ఓదార్పు ప్రేమ కోరుకుంటారు. కాబట్టి మనం పిల్లలతో ప్రేమగా, ఫ్రెండ్లీగా, చనువుగా రోజుకి ఒకసారైనా దగ్గరికి తీసుకోవడం, నుదుటి మీద ముద్దు పెట్టుకోవడం లాంటివి చేయండి. అలా చేస్తే పిల్లలు మన దగ్గర ఏదీ దాచకుండా అన్నీ చెప్తారు. అప్పుడు మనం హ్యాపీగా పిల్లలతో ఉండొచ్చు. ఏ భయము లేకుండా పిల్లలతో మాట్లాడితే వాళ్ళు ఫ్రీగా మనతో మాట్లాడతారు.
కొంతమంది పేరెంట్స్ని చూస్తూ ఉంటానండి, పిల్లలు కూర్చున్నా తిడతారు, నుంచున్నా తిడతారు, టీవీ చూసినా తిడతారు, పరుగులెట్టినా తిడతారు. పిల్లలు అల్లరన్నాక చేస్తారండి, అది కామన్. కానీ ఏ టైంలో తిట్టాలి, ఏ టైంలో ప్రేమగా తీసుకోవాలి అనేది మనకి తెలియాలి. అలా చేస్తే పిల్లలందరూ కూడా ప్రేమగా ఇంట్లో మనలో హ్యాపీగా కలిసిపోతారు కదండి.
తల్లులందరూ కోసం ఈ వీడియో చేశానండి. పిల్లల మీద ఎక్కువ కోపపడకండి. ఎవరు కోపం ఇచ్చినా కానీ మీరు కోపమించుకోకండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు thank you, bye.